Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఒక్కసారిగా భారీగా వీటి ధరలు పడిపోయాయి. రేపటి నుంచి మరింత తగ్గింపు. తాజాగా ఏ ధరలు తగ్గిపోయాయి, అసలు ఈ ధరలు తగ్గడం వల్ల ప్రజలకు ఎలాంటి బెనిఫిట్ కలగబోతుంది, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరూ తెలుసుకుని రీచ్ అవుతుంది. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన తర్వాత బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ అయితే ఉంటుంది. షేర్ బటన్ మీద క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఒకప్పుడు వినియోగదారులను కంటతడి పెట్టించిన ఉల్లి ఇప్పుడు పంట పండించిన రైతులకు కంటతడి పెడుతుంది. ఉల్లి చేయని మేలు తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుందంటారు. అలాంటి ఉల్లి ధరలు భారీగా పతనమవుతున్నాయి. పంట చేతికొచ్చే టయానికి ఉల్లి ధరలు పడిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. క్రమంగా తగ్గుతున్నాయి. లోకల్గా పండించిన పంట చేతికి రావడంతో ఉల్లి ధరలు భారీగా తగ్గిపోతున్నాయి. ఇక హైదరాబాద్లో ప్రధాన హోల్సేల్ మార్కెట్లైన మలక్పేట్, ఉస్మాన్ గంజ్, సికింద్రాబాద్ మోండా, బోయినపల్లితో పాటు పలు రైతు బజార్లో పంట చేతికొనడంతో ఉల్లి ధరలు భారీగా పడిపోయాయి. ఈ సీజన్లో కేజీ 50 రూపాయల వరకు ఉండాల్సింది కేవలం 25 రూపాయల నుంచి 30 రూపాయల వరకు మాత్రమే పలుకుతుంది. హోల్సేల్ మార్కెట్లో గరిష్టంగా 1300 ఉండగా కనిష్టంగా 500 నుంచి 300కు పలుకుతున్నాయి. తక్కువలో తక్కువ 500 నుంచి 300 పలుకుతున్నాయి. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా రోజుకు 15,000 నుంచి 18,000 టన్నుల ఉల్లిపాయలు రోజు దిగుమతి అవుతున్నాయి. ఇక ముఖ్యంగా మహారాష్ట్ర, కర్నూలు, ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా వికారాబాద్ జిల్లాలోని తాండూరు, నారాయణఖేడ్, మహబూబ్ నగర్లోని కొల్లాపూర్, అల్లంపూర్ తదితర ప్రాంతాల్లో 40,000 టన్నుల పైగా రైతులు ఉల్లినైతే పండిస్తున్నారు. ఇక ఉల్లిపై 20% ఎక్స్పోర్ట్ ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వం తగ్గించడంతో ఉల్లి ధరలు మరింత తగ్గాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా దేశవ్యాప్తంగా ఉల్లి ధరలపై వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీరు ఉంటున్న ఏరియాలో కిలో ఉల్లి ధర ఎంతకు తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.